Audio Jungle.
లేదు. బీసీ.
ప్రాణమే ఉన్నంత వరకు పసుపు జెండకి జై కొడతాము. నందమూరి అందించాడు ఆత్మగౌరవమే ఆనాడు, చంద్రబాబు కల్పించాడు ఆత్మవిశ్వాసం మనకు. ఆడబిడ్డను అగ్రస్థానంలో నిలిపిన పునాదిగా.
Audio Jungle.
లేదు. బీసీ.
మరి చేయడం జరుగుతుంది. వెయ్యికి పైగా బీసీ సోదరుల పైన కేసులు పెట్టింది. క్యాంటీన్లను మూసేయడం, అలాగే భవన కార్మికులను రోడ్డు మీదకి తీసుకురావడం, అంతేకాకుండా వచ్చిన పరిశ్రమలను కమిషన్కి కకృతపడి పక్క రాష్ట్రాలకు తరలించి మన యువతకు ఉపాధి లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్ట్ని పక్కకి నెట్టేసింది, అమరావతి రాజధానిని పక్కకి నెట్టేసింది. అంతేకాకుండా ముఖ్యంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ ముప్పై నాలుగు రిజర్వేషన్ని ఇరవై నాలుగు రిజర్వేషన్కి తగ్గించేసింది. అంటే పది శాతం రిజర్వేషన్ని తగ్గించింది. పది శాతం రిజర్వేషన్ తగ్గించడం వలన బీసీ సోదరులు పదహారు వేల మంది ఈ అవకాశాలను కోల్పు. వీరితో పాటు మరి రైతులు, రైతులలో అన్ని కులాల వారు ఉన్నారు, అత్యధికంగా బీసీలు కూడా ఉన్నారు. కాబట్టి రైతులు బాగుండాలని పోలవరం ప్రాజెక్ట్ని డెబ్బై శాతం పూర్తి చేశారు. అంతేకాకుండా మనకు ఒక రాజధాని ఉండాలని ప్రపంచ దేశాలు మన రాజధాని వైపు చూసే విధంగా అమరావతి రాజధానిని కూడా నిర్మించడం జరిగింది. అంతేకాకుండా పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉపాధి కలిగించడం జరిగింది. ఉపాధి లేని వారికి వెయ్యి రూపాయలు నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చింది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో భయంకరమైన సంఘటన ఏదైనా జరిగింది అంటే అది వైసీపీకి అధికారం రావడం. ఎవరైనా సరే ఒక మంచి కార్యక్రమంతో పరిపాలన. అమర్నాథ్ అనే చిన్న పిల్లవాడు మా అక్కని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, మా అక్కని ఇబ్బంది పెడుతున్నాడని ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనిషి చెప్పినందుకు ఆ చిన్న పిల్లవాడు ఇంకా జీవితం కూడా చూడని చూడని ఆ చిన్న పిల్లవాడు పాఠశాలకు వెళ్తానంటే ఆ పిల్లవాడిని అటాక్ చేసి అతని నోట్ పుస్తకాల్లో నుంచి పేపర్లు చింపి అతని నోట్లోని కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఆ హత్య చేసిన హంతకుడు వాడు ఏదో ఘనకారం సాధించినట్టుగా బెయిల్ మీద జైలు నుంచి బయటకు వస్తే మరి వాడిని వైకాపా నేతలు ఊరేగిస్తూ తీసుకెళ్ళడం జరిగింది. ఎంత దురదృష్టం అంటే, ఎంత బాధాకరమైన విషయం అంటే అమర్నాథ్ కుటుంబానికి న్యాయం జరగకపోగా ఆ హంతకుడు బయటకు తిరుగుతూ ఆ కుటుంబాన్ని మరింతగా ఇబ్బంది పెడుతున్నాడు. బీసీ సోదరులందరూ కూడా సింహాలాగా గర్జించాలి. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మునియమ్మ అనే ఆవిడ వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడినందుకు ఆ స్థానిక ఎమ్మెల్యే మరుసటి రోజే ఆమె షాపుని ధ్వంసం చేశాడు.
అలాగే పల్నాడులో బీసీ సోదరుడు, అంతేకాకుండా ఎవరో ఎవరినో హత్య చేస్తే ఆ సంఘటనకు ఎటువంటి
జయ హో జయ హో జయ హో జయ హో. బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత. గుడ్.
శాసన మండలి మాజీ సభ్యులు కంబిలి విఠల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఆత్మీయ కుటుంబ సభ్యులకు, ఈ కార్యక్రమాన్ని మరి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ ఇవాళ ఒక కనువిప్పు తీసుకొచ్చారు. అధికారంలో ఉన్న వాళ్ళు ఇక్కడ అక్కడ ఉన్న అధికారంలో ఉన్న వాళ్ళకి ఈ జయహో బీసీ అంటే ఎలా ఉంటుందో చూపించారు. చాలా సంతోషం. మీ అందరూ ఏ మన రాష్ట్రానికి ఏ రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో కూడా అందరికీ తెలిసిపోతుంది. మీరు ఇవాళ చూపించిన ఈ తెగువ తెగ సగం మంది బయట ఉన్నారు. నేను ఇక్కడికి వస్తానికి నాకు పావు గంట పట్టింది. చాలా మంది చాలా విషయాలు చెబుతారు. ఒకే విషయం, రామారావు గారు, ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే బీసీలకు ఒక గుర్తింపు తీసుకొచ్చారు. ఏ బీసీ రక్తం చూసినా పసుపు మయం, ఏ బీసీ అయినా సరే వాళ్ళకి ఒక గుర్తింపు తెచ్చింది, రిజర్వ్ చేసింది అది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వారిని ఒక ఓట్లుగా చూసుకుని అప్పులు తెచ్చి ఆ అప్పులు మనం కట్టుకోవాలి, అప్పులు మనకు పంచి రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఆయన తీసుకుంటున్నారు. ఏ ఆయన ఒక వ్యాపార దృక్పథంతో మాత్రమే చేస్తున్నారు తప్ప ప్రజలకు సేవ చేయాలని కాదు. ఆయనకి మూడు కారణాలతో ముఖ్యమంత్రిగా ఉండాలి. ఒకటి అధికారం, ఏ డబ్బు సంపాదిస్తానికి అధికారం కావాలి. రెండు, కక్ష సాధించేదానికి. డెబ్బై మూడేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. చేస్తే నిజంగా అందరూ పద్నాలుగేళ్ళు చేసిన వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఏమవుతుంది పరిస్థితి? అందరూ నిస్తేజంగా ఉంటే నేనున్నానని ఆ రోజు నిజంగా real life hero Pawan Kalyan గారు వెళ్ళి వెళ్ళి అది చేశారు. అలాగే నిజంగా నాకు బాగా ఆత్ముడు, నాలుగేళ్ళు కలిసి పనిచేసాం. ఎప్పుడు పెద్దగా కూడా మాట వినపడదు కొల్లు రవీంద్ర. అట్లాంటి సాత్వికుడు, అంత మంచి వ్యక్తి. అతన్ని ఏదో కారణంతో పెట్టి తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఎంత బాధ అనిపిస్తుంది ఇంటే. ఏ అచ్చెన్నాయుడు గారు నీళ్లు వాళ్ళు కాదు.
సత్కరిస్తా ఉన్నారు. మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గంలోకి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు కైకలూరు నియోజకవర్గం మరియు కైకలూరు మండలం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి పోస్టర్లు కనపడుతున్నాయా? సిద్ధం అని కనపడుతున్నాయా? దానికి అర్థం ఏంటంటే ఎవరో పిచ్చోళ్ళ దోసుకున్నాను దోసుకున్నా రేపు జైలుకి వెళ్తా సిద్ధంగా ఉండ సిద్ధంగా ఉండాలని చెప్పాక ఆ పోస్టర్.
మొన్న అమర్నాథ్ గౌడ్ అనే గౌడ సోదరుడు, మరి అతన్ని పెట్రోల్ పోసి నోట్లో పేపర్లు కుక్కి తెల్లవారుజామున చంపేశారు. కనీసం పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే పోలీసులు రారు. అంబులెన్స్లో ఎక్కించుకుని గుంటూరు హాస్పిటల్కి వెళ్తా ఉంటే మార్గ మధ్యలో ప్రమాదంగా ఉంటే వెంటనే అతను ఆ బాబాయ్ తీసి వీడియో తీశాడు. అతను జరిగిన విషయం అంతా కూడా దాంట్లో రికార్డ్ చేశాడు. కానీ దాన్ని కూడా తప్పుదారి పట్టించడానికి లేదు, అతనే ఆత్మహత్య చేసుకోబోయాడు, పెట్రోల్ పోసాడని చెప్పి ఆల్రెడీ టీవీలో స్క్రోలింగ్లో వస్తా ఉంటే వాళ్ళ బాబాయ్ రిలీజ్ చేసినటువంటి దాంట్లో పలానా రెడ్డి అనే కుర్రాడు నా మీద పెట్రోల్ పోసి తగలపెట్టాడని చెప్పి చెప్తే అరెస్ట్ చేసి వెంటనే బెయిల్ వచ్చింది. పెద్ద ఊరేగింపు చేసి అతన్ని తీసుకెళ్లారు. పక్క జిల్లాకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి కనీసం వచ్చి పలకరించడు. నిన్న కాక మొన్న మాచర్లలో వెల్దుర్తి మండలంలో ఒక మత్స్యకారుడు శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చి అక్కడ కృష్ణానదిలో వేట చేసుకున్నటువంటి వ్యక్తిని పోలీసులు అక్రమంగా కేసు కట్టి నువ్వు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ పార్టీలో చేరమంటే నేను చేరనన్నందుకు అక్రమ మత్స్య కేసు పెట్టి ఇబ్బందులు పెడితే యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నాడు. యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలని చెప్పి ఆర్డర్లో ఉంటే ఈ ఎస్ఐ అతను ఎట్టి పరిస్థితుల్లో ఎన్కౌంటర్ చేస్తానని చెప్పి బెదిరించాడు బంధువుల దగ్గర. భయపడిన వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా సరాసరి అతను వేట చేస్తున్నటువంటి బోటు మీదకి వెళ్ళి వలతాడు మెడకి చుట్టుకుని నదిలో దూకి ప్రాణాలు ఆత్మహత్య చేసుకున్నాడంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తుందో ప్రతి ఒక్క బీసీ సోదరుని నేను చెప్పి అడుగుతా ఉన్నా.